అందరికీ నమస్కారం. నా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చాలా రుచికరంగా ఆరోగ్యకరంగా ఉండే carrot rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ లంచ్ బాక్స్కి, క్విక్ మీల్స్కి చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టం. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడిగి అందుట్లో కొంచెం ఆయిల్ వేసి పొడి పొడిగా వచ్చేలాగా అన్నాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక పాన్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసి మసాలా దినుసులు కూడా వేసి అవి వేగాక కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కొంచెం మెత్తబడ్డాక దాంట్లో కొంచెం కరివేపాకు తరుగు వేసి మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని అయితే దీంట్లో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. క్యారెట్ వేగిపోవడానికి కొంచెం టైం పడుతుంది. మంటను సిమ్లో ఉంచుకొని క్యారెట్ని అయితే కలుపుకుంటూ ఉండండి. ఆ తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ మిశ్రమాన్ని అయితే ఈ క్యారెట్ దాంట్లో వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ మిశ్రమం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక హాఫ్ బద్ద నిమ్మకాయని దీంట్లో పిండుకుంటే పుల్ల పుల్లగా తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత లాస్ట్ కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి. ఇది మీ పిల్లలకు కనుక లంచ్ బాక్స్లో పెడితే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.